అందరికీ నమస్కారం. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో ఎలా ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుతూ ఉంటారు. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనీ ప్లాంట్ మొక్క ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే విశేషంగా ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఎప్పుడైనా మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో అసలు ఎలా పెంచాలంటే, ఇంటి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, దాని పక్కనే కిటికీ ఉంటుంది కదా, ఆ కిటికీలోనికి పాకేలాగా మనీ ప్లాంట్ మొక్కని మనం పెంచుకోవాలి. అప్పుడు విశేషంగా మనకు ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడు కూడా పైకి పెరిగేలా మీరు చూసుకోవాలి. కింద పెరిగితే మాత్రం ధనలక్ష్మి అనేది ఇంట్లో నిలవదు. అందుకే ఒక గట్టి కర్ర, గట్టి మనీ ప్లాంట్ మొక్క మెయిన్ ఎంట్రన్స్ పక్కన ఉండే కిటికీలోకి పెరిగేలాగా ఒక్కసారి మనీ ప్లాంట్ మొక్కకి పసుపు రంగులో ఉన్న ఆకులు ఉంటాయి. అలాంటప్పుడు ఆకులను కట్ చేయాలి. ఎప్పుడు మనీ ప్లాంట్ మొక్కకు గ్రీన్ కలర్లో ఉండే ఆకులే ఉండేలా మనం చూసుకోవాలి. అలాగే శుక్రవారం పూట సాయం వేళలో మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపాలు వెలిగించాలి. చాలామందికి ఈ విషయం అనేది అస్సలు తెలియదు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచుతారు, ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచడం మాత్రమే కాదండి, శుక్రవారం సాయంకాలం పూట మనీ ప్లాంట్ మొక్క దగ్గర దీపాన్ని కూడా పెట్టాలనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, శుక్రవారం సాయంకాలం పూట ఒక ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు కట్టాలి. ప్రతి శుక్రవారం కూడా ఎరుపు రంగు దారాన్ని మీరు మనీ ప్లాంట్ మొక్కకు కట్టి అక్కడ దీపాన్ని పెడితే మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి పూర్తిగా తొందరగా త్వరగా మీరు బయటపడవచ్చు. లక్ష్మీ కటాక్షం సులభంగా మీకు కలుగుతుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఎవరైనా సరే బ్లూ కలర్లో కుండీలో పెంచారు అనుకోండి, వాళ్ళకి ఉద్యోగపరమైన సమస్యలు అనేవి అస్సలు ఉండవు. మనీ ప్లాంట్ మొక్క ఒకే రకమైన కుండీల్లో పెంచుతూ ఉంటారు. బ్లూ కలర్లో మనీ ప్లాంట్ మొక్క పెంచితే మాత్రం ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. అలాగే మనీ ప్లాంట్ మొక్క పెంచేటప్పుడు ఆ మనీ ప్లాంట్ మొక్కను కుండీలో 11 రూపాయలు బిళ్ళలు మట్టి తీసి పాతి పెట్టేస్తే కనుక తొందరలోనే మంచి ఉద్యోగం ఖచ్చితంగా మీకు ప్రాప్తిస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఒక్కొక్క దిక్కుల్లో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం అనేది మనకు కలుగుతుంది. మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఈశాన్య మూల ఉంది అనుకోండి, మానసిక ప్రశాంతత అనేది మీకు కలుగుతుంది. వాయవ్య మూల ఈ మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో పెంచారు అనుకోండి, మీకు వ్యాపారాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మాకు బిజినెస్ బాగా రన్ అవ్వాలి అండి, కస్టమర్స్ బాగా రావాలి, గిరాకీ బాగా కావాలి అని భావించే వాళ్ళు మీ ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్కను మీరు ఖచ్చితంగా పెట్టండి. అప్పుడు వ్యాపారం బాగా సాగుతుంది. మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయండి, క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ 0, ఈఎంఐ పేమెంట్స్ ఉన్నాయి అని బాధపడే వాళ్ళు అప్పులు తొందరగా తీరాలంటే ఈ యొక్క మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలోని నైరుతిలో మీరు పెంచుకోవాలి.
నైరుతిలో మనీ ప్లాంట్ మొక్క పెడితే ఖచ్చితంగా అప్పులన్నీ తొందరలోనే తీరిపోతాయి. క్రెడిట్ కార్డు, ఈఎంఐ పేమెంట్ అనేవి చాలా సులభంగా మీరు కట్టవచ్చును. అలాగే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఉత్తర దిక్కులో పెంచితే ఉద్యోగం లేని వాళ్ళకు త్వరగా ఉద్యోగం వస్తుంది. ఉత్తరంలో మనీ ప్లాంట్ మొక్క పెడితే ఒక మంచి జాబ్ అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. జీవితంలో మీరు స్థిరత్వాన్ని పొందుతారు. అలాగే ఇలా మనీ ప్లాంట్ మొక్క ఇంటి ఆవరణలో ఒక్కొక్క దిక్కులో ఏర్పాటు చేస్తే మనకు ఒక్కొక్క రకమైన ప్రయోజనం అనేది కలుగుతుంది. శుక్రవారం మనీ ప్లాంట్ దగ్గర మొక్కకు ఈ ఇంటి ఆవరణంలో కూడా శుక్రవారం రోజు ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క పెట్టుకోవాలి. లేదా మీ జన్మ నక్షత్రం ఎప్పుడుందో చూసుకోండి. లేదా మీ పేరును బట్టి ఒక నక్షత్రం వస్తుంది, దాని నామ నక్షత్రం, ఆ నామ నక్షత్రం ఉన్నప్పుడైనా సరే మనీ ప్లాంట్ మొక్క తెచ్చి ఇంటి ఆవరణలో పెంచుకొని అలా పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం చాలా విశేషంగా మీకు కలుగుతుంది. శుక్రవారం ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్ మొక్కకు చుట్టిన తర్వాత శనివారం రోజు ఆధారం తీసుకోవచ్చు. మళ్ళీ వచ్చే శుక్రవారం మళ్ళీ కొత్తగా ఎరుపు రంగు దారాన్ని మనీ ప్లాంట్కి మొక్కనుకు కట్టాలి. ఇలా కట్టడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి మీరు సులభంగా బయటపడవచ్చు. విశేషంగా ధనప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చును. అదేవిధంగా శుభ నక్షత్రాలు ఉన్నప్పుడు మనీ ప్లాంట్ మొక్కను ఇంట్లో పెంచినా కూడా అద్భుతమైన ప్రయోజనం అనేది కలుగుతుంది. శుభ నక్షత్రాలంటే భరణి నక్షత్రం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, వీటిని మనం శుభ నక్షత్రాలుగా అంటారు. ఏ నక్షత్రాలు రోజులైనా సరే మీరు మనీ ప్లాంట్ మొక్కను ఫస్ట్ టైం తెచ్చి మీరు మీ ఇంట్లో పెంచుకున్నారనుకోండి, ఆ మనీ ప్లాంట్ మొక్క వల్ల మీకు విశేషంగా ధనలాభాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. మనీ ప్లాంట్ మొక్క పరంగా మీకు ఈ నియమాలు మీరు పాటించినట్లయితే, మీ ఇంటి ఆవరణలో ఈ మొక్కను పెంచుకున్నట్లయితే లక్ష్మి కటాక్షాన్ని పూర్తిగా పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.